అంటే కొంతమంది అంటూ ఉంటారు కదా, ఇప్పుడు సిక్ ఇప్పుడు చేసినటువంటి తప్పులు ఏమైనా పాపాలు ఉంటే అవి చనిపోయాక వాటికి సంబంధించి ఆ, చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి. అప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారు ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం కదా అని. సో మీరు చెప్పడం మాత్రం ఇప్పుడు ఈ టైంలో కూడా అంటే బ్రతికున్నప్పుడే దానికి సంబంధించిన పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, లెక్క తీరిపోతుంది కరెక్ట్గా.
బతికున్నప్పుడే అవుతాయి, బతికున్నప్పుడే అవుతాయి.
ఉమ్.
మీరు ఎవరికైనా మానసిక క్షోభ కలిగిస్తే మీరు క్షోభ కలిగించినటువంటి within three to twelve years, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇది మనకి దీంట్లోనే ఉంటుంది, భవిష్యోత్తర పురాణంలోనూ ఉంటుంది, గరుడ పురాణంలోనూ ఉంటుంది. మనం ఎవరికైనా మానసిక క్షోభ కలిగిస్తే దాని యొక్క ఫలితాన్ని మనం తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. అది త్రీ మంత్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు, ట్వెల్వ్ ఇయర్స్ కావచ్చు, కానీ మ్యాక్సిమం ట్వెల్వ్ ఇయర్స్ లోపలనే నీకు అది రిజల్ట్ వచ్చేస్తుంది. ట్వెల్వ్ ఇయర్స్ లోపలనే వచ్చేస్తుంది. నువ్వు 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 బాధపడాల్సిన అవసరమే లేదని కృష్ణుడే చెప్తాడు. నువ్వు ఏదైనా తప్పు చేస్తే దానికి తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే.